నెల్లూరులో రాత్రి పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఓ వ్యక్తి వద్ద నుండి పోలీసులు ఒక కత్తిని స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు కత్తి గుర్తించి ప్రశ్నించగా ఆ వ్యక్తి సరైన సమాధానం చెప్పలేకపోయాడు. దీంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నగరంలో శాంతి భద్రతలు కాపాడటంలో భాగంగా పోలీసులు ఈ తనిఖీలు నిర్వహించారు. ఇలాంటి ఆయుధాలు కలిగి ఉండటం చట్టరీత్యా నేరమని పోలీసులు తెలిపారు. ఇలాంటి తనిఖీలు కొనసాగిస్తామని పోలీసులు స్పష్టం చేశారు. నెల్లూరులో రాత్రి పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఓ వ్యక్తి వద్ద నుండి పోలీసులు ఒక కత్తిని స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు కత్తి గుర్తించి ప్రశ్నించగా ఆ వ్యక్తి సరైన సమాధానం చెప్పలేకపోయాడు. దీంతో పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. నగరంలో శాంతి భద్రతలు కాపాడటంలో భాగంగా పోలీసులు ఈ తనిఖీలు నిర్వహించారు. ఇలాంటి ఆయుధాలు కలిగి ఉండటం చట్టరీత్యా నేరమని పోలీసులు తెలిపారు. ఇలాంటి తనిఖీలు కొనసాగిస్తామని పోలీసులు స్పష్టం చేశారు.
అబ్బాయి రాజా, నాకు ఈసారి లేటుగా వచ్చి లేటెస్ట్గా వచ్చావు నువ్వు. ఏబిఎన్ పోనాయన.
ఇప్పుడు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల గాంధీబొమ్మ సెంటర్లో వెహికల్ చెకింగ్ జరుగుతుంటే ఒక వ్యక్తి వద్ద ఒక కత్తి ఒకటి స్వాధీనపరుచుకున్నాము. ఇప్పుడు ఆ కత్తి ఎందుకు తీసుకెళ్ళామంటే అతను దానికి రీజన్ చెప్పలేదు. సో అందుకని ఆ డీటెయిల్స్ నిమిత్తం అతన్ని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి పంపించడం జరుగుతుంది. ఇందులో అందరి సిబ్బంది కూడా అలర్ట్గా ఉండి ప్రతి ఒక్కరిని చెక్ చేయడం జరుగుతుంది.